సువర్ణరత్న వైజాగ్, సువర్ణరత్న వైజాగ్, రా రా తల్లి రా. ఎప్పటి నుంచి ఉందో నీకు బలహీనత?
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నాకు మ్యారేజ్ అయిందండి. మా ఆయనకి ప్రాబ్లం నాకు తెలీదు. మా ఆయన రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఆరులో చనిపోయారు. అప్పటి నుంచి కూడా నాకు తెలిసింది ఈ ప్రాబ్లం అనేసి. అప్పటి నుంచి నేను ఇచ్చే మందులు వా
ఓకే, ఆమేన్. పట్టుకోండి, ఆమెను పట్టుకోండి, పట్టుకో. The fire బాబా రాశి. ఆమేన్. లే, నీవు ఎక్కడ ఎక్కడ ఉన్నావు? మీది ఊరేది?
అంటే విశాఖ జిల్లా ఎస్జెడ్ కాలనీ అండి, అచ్యుతాపురం మండలం అండి మాది.
ఆహా, నీవు పిల్లలు ఎంతమంది ఉన్నారు?
బాబు అక్కడంటే చనిపోయాడు, నేను ఒక్కదాన్నే ఉంటున్నానండి.
భర్త కూడా చనిపోయాడా?
భర్త మా అంటే మా పిల్లని ఎనిమిది సంవత్సరాలు మా బా మా ఆయన చనిపోయారు. మా బాబుకి ఏం చేతబడి చేతులతోటి చనిపోయాడు. ఐదో సంవత్సరం దగ్గర అవుతుందండి.
ఓకే.
నాకు కూడా అవే ఎక్కువ ఏలుబడి చేస్తున్నాయి. అస్తమాటికి కూడా చేతబడితలు చేస్తారు. నాకు కూడా తలనరాలు బాధ, నీరుడు బంధించడము, కడుపులో నుంచి కిడ్నీలోకి లాగేయడము.
ఏమైనా పని చేసుకుంటావా?
నేను లేదండి, నేను చర్చికి వెళ్తాను, డైలీ వెళ్తాను చర్చికి.
భోజనం ఎవరు పెడతారు మరి నీకు?
దేవుడు నన్ను పోషిస్తున్నాడండి.
అల్లు ఇల్లద్దా సొంతమా?
సొంత ఇల్లేనండి, చిన్న రేకుల షెడ్ ఉంది అండి.
భర్త చనిపోయాడు, కొడుకు చనిపోయాడు, ఏం పని చేయవు?
అవునండి, పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది.
నీ పేరు మళ్ళీ చెప్పు.
సువర్ణరత్నం అండి నా పేరు.
పరిశుద్ధాత్మదేవ్, Fill the Holy Spirit. చిన్న చిన్న వయసు, మానసికంగా శారీరకంగా. ఆమేన్. నడుములు కూడా బాగా గుంజేస్తుంది నీకు. నడుము నడుము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీకు ఫుల్ పూర్తి మంచిగా అయిపోతున్నావని పూర్తి నమ్మకంతో వచ్చావు కదా ఇక్కడ.
అవునండి, ఫోన్లో చూస్తానండి మీ కార్యాలు, ఫోన్లో చూస్తాను. వైజాగ్ వస్తే బాగుంటుందని నేను దేవుడికి అడిగేదాన్ని, దేవుడిని.
మీరు అలా చేస్తారు. మాకు మా తిప్ప వైజాగ్ వస్తే బాగుండు. ఈ వైజాగ్ రావటానికి పన్నెండు గంటల జర్నీ, అదొకటి లాస్ట్, మళ్ళీ ఇటు పన్నెండు, మళ్ళీ మధ్యలో అంటే పదిహేను గంటలు వేసుకోవాలా. మీరేమో ఓ అయ్యా ప్రార్థన రావాలయ్య గారు రావాలయ్య గారు అంట. ఏసైకి మహిమ కలుగును గాక. నీలో ఉన్న చీకటాత్మ వెళ్ళిపోతుంది. భయము, దుడుకు, వణుకు, బలహీనత యేసునామములో కాలిపోను గాక. ఈ సహోదరుని తండ్రిని ముట్టండి. నీ రూపం కూడా ఇప్పుడే మారిపోవాలి. ఆమేన్. పట్టుకో. Fill the Holy Spirit. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఇప్పుడే బిడ్డ మీదకి వచ్చును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొట్టండి, లేపండి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మైక్లో మాట్లాడు. ఎట్లా ఉంది? ఏమైనా ఇబ్బంది? ఇప్పుడు నీకేమైనా ఇబ్బంది ఉందమ్మా?
కొంచెం బాగుందండి అయ్యగారండి, బాగుందండి.
ఇంకా ఫ్రీ అయిపోతావమ్మా, మంచిగా అయిపోతావు యేసు నామములో పూర్తిగా. ఆమేన్. Thank you.